బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృషభ రాశి వారి యొక్క పూర్తి జాతకం బయటపడింది. జూన్ తర్వాత జరిగేది ఇదే అని పండితులు అంటున్నారు. ఇప్పటి వరకు మీ జీవితంలో ఆలస్యం జరిగింది, కానీ బ్రహ్మంగారి కాలజ్ఞానం చెప్పిన ఒక జూన్ తర్వాత మీ కథే మారిపోతుంది. అంటే ఒక రకంగా ఈ జూన్ నుంచే అని చెప్పవచ్చు. మీ జీవితం ఒక అద్భుతమైన మలుపు తిరగబోతుంది అని పండితులు అంటున్నారు. మన కోసం శతాబ్దాల కిందటే రాసిపెట్టిన కాలజ్ఞాన గ్రంథం ఈ బ్రహ్మంగారి కాలజ్ఞానం. ఆ దివ్య దృష్టి కలిగిన మహాయోగి చెప్పిన ప్రతి మాటలలో సత్యం ఉన్నది. ఇప్పుడు ఆ కాలజ్ఞానం ప్రకారం 2025 జూన్ నుంచి వృషభ రాశి వారి జీవితం పూర్తిగా మారిపోతుందంటున్నారు పండితులు. ఇంతవరకు జరిగిన కష్టాలు, ఆలస్యాలు, ఒత్తిళ్లు అన్నీ ఒక్కసారిగా విడిపోతాయి. ఎందుకంటే ఆ రోజు నుంచి మీ జీవితాన్ని ప్రభావితం చేసే అతి శుభమైన మార్పులు ప్రారంభమవుతున్నాయి అన్నమాట. ముఖ్యంగా గురుడు, శని గ్రహాల స్థానము, రాహు కేతువు దిశ ప్రయాణం ఇవన్నీ కలిపి వృషభ రాశి వారికి నిత్య శుభప్రధానంగా మారనున్నాయి అని పండితులు అంటున్నారనమాట. ఇది కేవలం ఒక జాతక మార్పు మాత్రమే కాదండి, ఇది ఒక దివ్యమైన సూచన అని చెప్పవచ్చు అంటున్నారు పండితులు. ఈ జూన్ తర్వాత మీకు ఎదురయ్యే అవకాశాలు, మనసులో లేని వ్యక్తుల ఆకస్మిక పరిచయం, గతంలో వదులుకున్న సంపద తిరిగి వచ్చేందుకు ఆకాశమే మార్గంగా మారుతుంది. మీరు ఊహించని విధంగా వ్యాపారాల్లో లాభాలు, ఆస్తుల్లో పురోగతి, కోర్టు కేసుల్లో విజయం, ఉద్యోగంలో ప్రమోషన్ లాంటి శుభ పరిణామాలు జరగబోతున్నాయి మీ జీవితంలో వృషభ రాశి వారికి అని పండితులు అంటున్నారు. ఇక ఒక మహారహస్యం మీరు ఇప్పటి వరకు తెలుసుకోలేంది. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ప్రత్యేకంగా చెప్పబడిన వృషభ రాశి గురించి అద్భుత వాక్యం ఉంది. సింహాసన సన్నిధిలో నిలిచేవారు ముందర మూలచక్రంలో పడతారు, కానీ వారిని పైకి లేపేది కాలమే. అంటే మొదట మీరు పడిపోతారు, కానీ మళ్ళీ ముందుకు వచ్చి ఇతరులకు మార్గం చూపే స్థాయికి ఎదుగుతారు. ఈ వాక్యాన్ని మీరు గుండెల్లో వేసుకోండి, ఎందుకంటే ఇది మీ జీవితానికి మార్గదర్శిని అవుతుంది అని పండితులు అంటున్నారనమాట. ఇది జూన్ నుంచి మీకు ఎట్లంటే దివ్య శుభారంభం అన్నమాట, అద్భుతమైన ఫలితాలకు ఆరంభం అన్నమాట. ఈ జూన్లో మీరు కొన్ని ముఖ్యమైన పరిహారాలు చేయాలి, లేకపోతే ఆ శుభం అందుకుంటాం అనేది ఆలస్యం అవుతుంది. మన వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకోండి. ఏ గ్రహం ఏ ఇంట్లోకి వెళ్తుంది, దాని ప్రభావం ఎలా ఉంటుంది, ఎలాంటి పూజలు చేయాలి, ఏ సమయంలో శుభకార్యాలు ప్రారంభించాలి అన్న దాని నుంచి మీరు ప్రతి అడుగు విజయానికి తీసుకెళ్లే మార్గంగా ఈ వీడియో ఉంటుందండి. ఈ వీడియో వృషభ రాశి వారికి తప్పకుండా పూర్తిగా చూడాలి వృషభ రాశి వారు, ఎందుకంటే ఇది మన జీవితానికి రీసెట్ చేసే దైవ సందేశం అని పండితులు అంటున్నారన్నమాట. జీవితంలో ఎంత కష్టమైన రాత్రైనా వెచ్చని ఉదయం తప్పదు. వృషభ రాశి వారికి ఉదయం అంటే జూన్ నుంచి మొదలవుతుందన్నమాట అని పండితులు అంటున్నారు. మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి.
బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృషభ రాశి వారి యొక్క పూర్తి జాతకం అనేది బయటపడింది. అయితే ఈ జూన్లో జరిగేది అన్ని పనులు కూడా పక్కన పెట్టేసి మరి ఈ వీడియోని చూడండి అనమాట. ఈ జూన్లో ఏం జరుగుతుంది ఈ వృషభ రాశి వారికి అనేది, లేకపోతే చాలా చాలా నష్టపోతారు. ఎందుకంటే బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానంలో ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న ప్రతి విషయం కూడా అండి ముందుగానే గ్రహించిన అంత గొప్పవారు బ్రహ్మంగారు. రాశారు అంటేనే ఆయనకు ఏ విధంగా తెలిసి రాశారో ఈ జాతకం అని పండితులు అంటున్నారు. ఇప్పుడున్న కాలంలో నిజాలు అవుతున్నాయి వారు రాసిన ప్రతి మాట. అందుకనే అదేవిధంగా మీ రాశి వారికి కూడా నిజమయ్యే అవకాశం అయితే 100కి 100% ఉంది. కాబట్టి అంతేకాకుండా మీకు ఎటువంటి నష్టాలు జరగబోతున్నాయి, ఎటువంటి లాభాలు కష్టాలు రాబోతున్నాయి అనేది, ఆ నష్టాల నుంచి మీరు ఏ విధంగా, కష్టాల నుంచి ఏ విధంగా మీరు బయటపడాలి అంటే ఎటువంటి పరిహారాలు చేయాలి, ఏం చేసుకుంటే మీకు మంచిగా ఆ కష్టాల నుంచి నష్టాల నుంచి మీరు పూర్తిగా అన్నమాట బయటపడి జీవితాన్ని సంతోషంగా గడపవచ్చు. ఇవన్నీ కూడా ఇప్పుడు పూర్తి వివరాలను మీరు తెలుసుకోబోతున్నారు ఈ వీడియోలో. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి అన్నమాట. అలా చూస్తేనే చివరి వరకు మీకు ఎంతో మంచి అవుతుంది. ఎంతోమంది ఎంతో ఇన్ఫర్మేషన్కి మీరు చాలా చోట్ల వినే ఉంటారు, కానీ ఇది వృషభ రాశి వారికి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే వీడియో అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అయితే మీరు వీడియోని అందుకనే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. వృషభ రాశి వారిని వ్యక్తిగతంగా మనం గమనించి ఉన్నట్లయితే వృషభ రాశి వారు చాలా చాలా మంచివారు. అంతేకాకుండా మంచి వ్యక్తిత్వం కలిగిన వారు అన్నమాట. ఎందుకంటే ఎదుటివారి ఏదన్నా మాట ఇస్తే మాట మీదే నిలబడే మనస్తత్వం కలిగిన వారు ఈ వృషభ రాశి వారు. ఎదుటివారు కష్టాల్లో ఉంటే కష్టాలు తీర్చడానికి వారికి చాతనైనంత సహాయం చేస్తారు ఈ వృషభ రాశి వారు. కాబట్టి వీరికి బంధువులు ఎక్కువ, స్నేహితులు ఎక్కువ. కాకపోతే వీరికి ఉన్న మైనస్ పాయింట్ ఏంటి అంటే కనుక వీరు యొక్క బంధువుల వర్గంలోనే, వీరి యొక్క బంధువర్గంలోనే వీరు ఎప్పుడు నాశనం అవుతారా అని ఎప్పుడు వీరు అడుగంటిపోతారా, ఎప్పుడు వీరు కష్టాలు పడతారా, ఎప్పుడు వీరు నష్టాలు పాలవుతారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారన్నమాట కొంతమంది బంధువులు. కాబట్టి మీరు కాస్త బంధుమిత్ర వర్గాలతో జాగ్రత్తగా ఉండండి వృషభ రాశి వారు అని పండితులు అంటున్నారు. బంధువులు అంటే ఇక్కడ ప్రతి బంధువు అని చెప్పటం లేదండి. మీరు చేస్తున్న స్నేహాన్ని బట్టి, మీకున్న బంధుత్వాన్ని బట్టి అన్నమాట. అసలు ఎవరు మీ వాళ్ళు, ఎవరు మీ వాళ్ళు కాదు, ఎవరు మీ మంచిని కోరుకుంటున్నారు, ఎవరు మీకు పరాయి వాళ్ళలాగా ఉండి మీ ప్రవర్తిస్తూ మీకు చెడు చేయాలని చూస్తున్నారు, మీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు దూరంగా వెళ్ళిపోతున్నారు, కష్టంలో ఉన్నప్పుడు ఎవరు మీకు మాట సహాయం అయినా కానీ ఒక్క రూపాయి సహాయం అయినా కానీ చేస్తూ మీ పక్కనే అండగా మేము ఉన్నాం అనే భరోసాని ఇస్తున్నారు. ఇవన్నీ కూడా అన్నమాట ఆలోచించుకొని దానికి తగ్గట్లుగానే మీరు వారితో స్నేహంగా ఉండండి, అంతే. ఇంకా బంధువులతో కూడా అదే విధంగా ఉండండి. ఇక వృషభ రాశి వారికి ఇద్దరు స్త్రీల వల్ల అంటే చాలా నష్టపోతున్నారంట పండితులు చెప్తున్నారు. కాబట్టి ఆ స్త్రీల యొక్క మొదటి అక్షరం కూడా ఈ సిఆర్ అనే లెటర్ తోటి స్టార్ట్ అవుతాయి. అంటే ఒక స్త్రీ యొక్క మొదటి అక్షరం సి, మరొక స్త్రీ యొక్క మొదటి అక్షరం ఆర్ అనే అక్షరం అని పండితులు అంటున్నారన్నమాట. వీళ్ళు ఏంటంటే మీ వెంటే ఉంటారన్నమాట, మంచిగా ఉంటారు. వీళ్ళు కూడా బంధువుల్లో ఉన్నవాళ్ళే అన్నమాట, స్నేహితుల్లో కూడా ఉండొచ్చు. మీరు వెనకనే ఉండి, మీ వెంటనే ఉండి, మంచిగా ఉండి, మనం మంచి కోరుకున్నట్లుగా మనకు మంచి మంచి సలహాలు ఇస్తూ, ఇలా చేయండి, ఇలా చేసుంటే బాగుండేది, ఇలా చేసుంటే మీకు మంచి జరుగుతుంది, ఇలా చేసుంటే బాగుంటుంది, ఇంకా పైకొస్తారు అని, మీ జీవితం చాలా బాగుంటుందని చెప్పి మనకి సలహాలు, ఉచిత సలహాలు ఇస్తూ మనకి ఏదన్నా కష్టం వస్తే ఆమడ దూరం పరిగెత్తి వెళ్ళిపోతారు. ఇక మనకి మంచిగా ఆనందంగా మనం సంతోషంగా ఉంటే మటుకు వీరు మనల్ని ఏ రకంగా కూడా ఉపయోగించుకోలేరులే అని చెప్పి మనతోనే ఉంటూ, మన పక్కనే ఉంటూ వాళ్ళు కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తారనమాట మీతో పాటే మీరు సుఖంగా ఉన్నప్పుడు. మనకి గోతులు తవ్వుతూ ఉంటారు మళ్ళీ వీళ్ళు ఎందుకు ఇట్లా సుఖంగా ఉండాలి అని. ఇటువంటి వారు ఎవరో కూడా మీకు ఇప్పటికే బాగా అర్థమై ఉంటుంది. అటువంటి వారికి కాస్త దూరంగా ఉండండి. ఎందుకంటే మనం ఆపదలో ఉన్నప్పుడే, కష్టాల్లో ఉన్నప్పుడు ఒక్క రూపాయి సహాయం కాదు, ఒక్క మాట సహాయం కూడా చెయ్యరన్నమాట.
ఏది కూడా ఏ రకంగా కూడా మనకి ఉపయోగపడరు వీరు. కానీ మనల్ని మాత్రం చక్కగా ఉపయోగించుకుంటారనమాట, వాళ్ళ అవసరాలన్నిటికీ కూడా అడ్డంగా పెట్టుకొని. ఎందుకంటే వాళ్ళ అవసరం తీరుడు వాళ్ళకి ముఖ్యం కాబట్టి. అవసరం తీరిపోయిన తర్వాత ఎక్కడో చూసినట్టు ఉందే అన్నట్లుగా ప్రవర్తిస్తారనమాట. ఈ అవసరాలు తీర్చుకున్న విషయాన్ని కూడా వాళ్ళు మర్చిపోతారనమాట. ఇటువంటి వారి దగ్గర దయచేసి వృషభ రాశి వారు ముఖమాట పడకుండా ఉంటే మీకు చాలా చాలా ఉత్తమం అని పండితులు అంటున్నారు. అయితే ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారు చేస్తున్న వ్యాపారంలో కూడా కాస్త నష్టాలను అయితే ఇప్పటి వరకు చూశారు. ఈ వృషభ రాశి వారిని మనం వ్యక్తిగతంగా గురించి మాట్లాడుతున్నాం కాబట్టి చిన్నప్పటి నుంచి కూడా పాపం ఎన్నో కష్టాలు పడ్డారండి. సుఖాలు చూస్తున్నారా అంటే కనుక 30 దాటిన తర్వాత కాస్తో కూస్తో సుఖాన్ని చూస్తున్నారే తప్ప చిన్నప్పటి నుంచి అన్నమాట, ఏదో ఒక రకంగా ఊహ తెలిసినప్పటి నుంచి అన్నమాట వీరు రెక్కల కష్టాన్నే నమ్ముకొని బతుకుతున్నారని చెప్పవచ్చు పండితులు అంటున్నారు. కుటుంబ భారాన్ని, బరువు బాధ్యతల్ని భుజం మీద వేసుకొని ఆ కుటుంబ కష్టాన్ని మోస్తూ ఇప్పటి వరకు కూడా జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారన్నమాట ఈ వృషభ రాశి వారు. వీరిని ఎవ్వరు కూడా అర్థం చేసుకోరు. వీరితో ఎవ్వరు కూడా మంచిగా మాట్లాడి అయ్యో నువ్వు కష్టపడుతున్నారు అని ఎవ్వరు కూడా చెప్పి ఓదార్చరు కూడా. అంటే ఒక చిన్న ఓదార్పును కూడా అందించరన్నమాట. కాబట్టి వీరికి కొంచెం మొండితనం, పెడుసుతనం ఎక్కువగా ఉంటాయి అని చెప్పి పండితులు అంటున్నారు. వృషభ రాశి అంటే ఎక్కడ ఎద్దు ఎంత కష్టపడుతుందో అంత కష్టపడతారనమాట. మనందరికీ తెలుసు ఎంత బరువును మోస్తుందో ఎద్దు అనేది. దాన్ని ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవాలో రైతుకి అన్ని రకాలుగా ఎద్దును ఉపయోగించుకుంటాడు. అలాగే ఈ కుటుంబం కూడా సభ్యులు ఈ వృషభ రాశి వారిని అదే విధంగా ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవాలో అన్ని రకాలుగా ఉపయోగించుకుంటారు అని పండితులు అంటున్నారు. అలా అని చెప్పి కుటుంబానికి ఒక ఎద్దులా లేకపోతే మా కుటుంబ సభ్యులందరికీ మా మీద ప్రేమ ఉండదా ఇలాంటి మాటల విషయానికి వస్తే అలా చెప్పటం లేదు. నేను కొంతమంది విషయంలో కుటుంబ సభ్యుల కోసం అన్నమాట ఇట్లా ప్రాణం ఇస్తారు. మా మీద ప్రేమ ఉండదా ఇలాంటి మాటల విషయానికి వస్తే అలా చెప్పటం లేదు. కొంతమందికి కుటుంబం కోసం ఏమిటంటే ప్రాణం ఇస్తారు వృషభ రాశి వారు. వారిని చాలా ప్రేమిస్తారన్నమాట. నువ్వు ఇలా చేసుకో, అలా చేసుకో, ఇలా ఉండు, అలా ఉండు అని చెప్పి అలా ప్రేమగా చెప్తారు. కానీ 100లో 60% మంది ఏమిటంటేనండి, అలా ప్రేమగా కుటుంబ సభ్యులు దగ్గరగా తీసుకుని చెప్పే వాళ్ళు ఉంటే 40% మంది మాత్రమే కుటుంబ సభ్యులైనా కానీ స్వార్థానికి ఉపయోగించుకున్న వారే వృషభ రాశి వారికి ఎక్కువగా ఉంటారు అని పండితులు చెప్తున్నారు.
కాబట్టి వృషభ రాశి వారు ఎవరిని ఎక్కడ ఎంతవరకు ఎలా ఉంచాలో మీరే తెలివిగా ఆలోచించుకొని ఉంచితే మీకే మంచిది అని పండితులు అంటున్నారన్నమాట. పండితులు అంటున్నారు. అయితే ఒక విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారు అంటే వృత్తి కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, బిజినెస్ కానీ చేస్తూ ఉంటారు కదా. ఇలా మీరు ఏ వృత్తిలో ఉన్నా సరేనండి, మీరు చేస్తున్న వృత్తి దగ్గర మాత్రం మొహమాటలు పడకండి అస్సలు. ఎవరితో అయినా సరే, ఇంట్లో వాళ్ళైనా, మీ స్నేహితులైనా, మీకు తెలిసిన వారైనా వాళ్ళ దగ్గర మిమ్మల్ని వృత్తి దగ్గరే ఒక స్త్రీ అనేది మిమ్మల్ని దారుణంగా మోసం చేయాలి అని చెప్పి మిమ్మల్ని మాయ మాటలతో వలలో వేసుకొని, బుట్టలో వేసుకొని, పడేసుకొని మీ దగ్గర డబ్బు గుంజాలి అని చెప్పి చూస్తూ ఉంది అని పండితులు అంటున్నారు. కాబట్టి అటువంటి స్త్రీకి మీరు పడకుండా ఉంటే మీకు మంచిది. ఆ స్త్రీ ఎవరో కూడా మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి అటువంటి స్త్రీలకు కాస్త దూరంగా ఉంటేనే మీ కుటుంబానికి కానీ, మీకు కానీ, మీ ఆరోగ్యానికి కానీ, మీ కుటుంబ ఆరోగ్యానికి కానీ చాలా చాలా మంచిది అని పండితులు అంటున్నారు. ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా వృషభ రాశి వారు అంటే వీరి యొక్క పార్ట్నర్స్ అంటే ఇక్కడ లైఫ్ పార్ట్నర్స్ కాదండి, బిజినెస్ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో ఈ బిజినెస్ పార్ట్నర్స్ దగ్గర కూడా కాస్తంత జాగ్రత్తగా ఉండండి. లైఫ్ పార్ట్నర్స్ దగ్గర కాదండి, బిజినెస్ పార్ట్నర్స్ దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ రోజుల్లో అన్నదమ్ములకే సఖ్యత లేదు. అన్నదమ్ములే ఎవరి స్వార్థాలు వాళ్ళు చూసుకుంటూ ఉన్న రోజులు అన్నమాట ఈ రోజులలో. కాబట్టి ఇంకా అక్క చెల్లెళ్ళ గురించి అయితే చెప్పాల్సిన పనే లేదు అని పండితులు అంటున్నారు. ఒకరి స్వార్థం కోసం ఒకరు ఏదైనా కానీ ఎంతకైనా దూరమైనా కానీ వెళ్తూ ఉన్నారు. ఒకరి మీద ఒకరికి అబద్ధాలు చెప్తూ ఉన్నారు. ఒకరిని తప్పుడుగా చేయాలి అని చెప్పి అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ ఇలా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇప్పుడు అక్కడక్కడ ప్రచారాలు చేస్తూ ఉంటారు. అక్కడ రక్త సంబంధాలు, ఎక్కడ స్నేహ బంధాలు, సంబంధాలు ఇవన్నీ కూడా అప్పటి రోజుల్లో ఉన్నాయేమో కానీ ఇప్పుడున్న ఈ కలికాలంలో మాత్రం ఇవన్నీ కూడా లేవు అనే చెప్పుకోవాలి అని పండితులు అంటున్నారు. కాబట్టి మీ యొక్క బిజినెస్ పార్ట్నర్స్ కానీ ఎవరైతే ఉన్నారో ఆ బిజినెస్ పార్ట్నర్స్తో కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ కుటుంబ విషయాలు కూడా ఏవి కూడా వారితో పంచుకోకండి. ఎందుకంటే ఈ విధంగా పంచుకోవటం వల్ల వ్యక్తిగతంగా కూడా మిమ్మల్ని వారు చాలా చులకనగా చూస్తారు. అంతేకాదు చాలా రకాలుగా వాడుకోవాలని కూడా చూస్తారు. మీ గురించి 10 మందికి పలచన చేసి చెప్తారు. దానివల్ల మీ యొక్క గౌరవం దెబ్బతింటుందని పండితులు అంటున్నారు. అంతేకాకుండా వ్యాపారంలో డబ్బు దగ్గర కాస్తంత లావాదేవీల విషయంలో దగ్గర కూడా మీరు కొంచెం గట్టి పట్టున ఉండండి. లేకపోతే మిమ్మల్ని చాలా మోసం చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అని పండితులు అంటున్నారు. ఇక ఈ వృషభ రాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో చాలా అంటే చాలా అదృష్టవంతులు అన్నమాట. ఎందుకంటే వీరు చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులకు చాలా విలువిస్తారు. అవతల వాళ్ళు కూడా ఎంత ప్రేమ చూపిస్తుంటే అంత చూపిస్తారు. చూపించినా చూపించకపోయినా చాలా ప్రేమ చూపిస్తారు. కాబట్టి వీరి లైఫ్ పార్ట్నర్స్ మటుకు చాలా అదృష్టం అనే చెప్పాలి. వీరి వల్ల వారు చాలా మంచి లైఫ్ని అయితే అనుభవిస్తారనమాట. కుటుంబానికి చాలా గౌరవాన్ని ఇస్తారు. లైఫ్ పార్ట్నర్స్ కూడా చాలా గౌరవాన్ని ఇస్తారనమాట. బిడ్డల మీద కూడా చాలా ప్రేమ చూపిస్తారు ఈ వృషభ రాశి వారు. ఇంకా ఈ విధంగా ఉన్నది కాబట్టి ఈ యొక్క కుటుంబానికి చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. వీరి మెంటాలిటీ ఈ విధంగా ఉండబట్టి సంఘంలో కుటుంబానికి కూడా ఒక ప్రత్యేకమైన గౌరవాన్ని ఏర్పరిచేలా వీరు నడుచుకుంటారు ఈ వృషభ రాశి వారు అని పండితులు అంటున్నారు. వృషభ రాశి వారు ఆస్తి కోసం అని చెప్పి, నూతన గృహప్రవేశం కోసం అని చెప్పి, అంటే గృహప్రవేశం కోసం కాదు, కొంత అప్పునైనా చేసి ఉంటారన్నమాట. ఈ అప్పును తీర్చే ప్రక్రియలో కొన్ని ఇబ్బందులు అయితే మీరు పడుతూ ఉన్నారు అని పండితులు అంటున్నారు. ప్రస్తుతానికి ఆ ఇబ్బందులు అనేవి కొంచెం మీ యొక్క అధిక ఖర్చులను మీరు ఏదైతే ఉందో మీకోసం కాకుండా పక్కవారి కోసం చేసే ఖర్చులు, ఆ ఖర్చుల్ని కొంచెం తగ్గించుకొని వాటిని కొంచెం పక్కన పెట్టి ఈ అప్పులు తీర్చుకుంటే, మీకోసం మీరు ఆలోచించుకొని కొంచెం పొదుపు చేసుకుంటే, ఎక్కువ అంటే పొదుపు మీద కొంచెం శ్రద్ధను చూపిస్తే చాలు అని పండితులు అంటున్నారు. ఆ యొక్క లోను ఏదైతే ఉందో మీరు తొందరగా తీర్చేసుకోగలుగుతారు అని పండితులు అంటున్నారండి. మీరు ఏదైనా పనిచేసేది ఉంటే అది మీ ఆలోచన మీదే ఆధారపడి ఉంటుందని మాత్రం మీరు పూర్తిగా గుర్తుంచుకోవాలన్నమాట. ఇంకా ఓవరాల్గా చూసుకుంటే వృషభ రాశి వారు ఎంత కష్టజీవులో అంత తెలివైన వారు అని పండితులు అంటున్నారు. వీరితో మాట్లాడటానికి కూడా చాలా తెలివితేటలు ఉండాలి. ఎదుటివారికి దమ్ము ధైర్యం కూడా ఉండాలి. చాలా ధైర్యం కూడా ఎక్కువ ఈ వృషభ రాశి వారికి. ఏదైనా కానీ ఎంత ప్రేమ చూపిస్తారో అంత తేడా వస్తే అంత కఠినంగా ఉంటారనమాట. ఎద్దులాగానే కష్టపడతారు. ఇక్కడ ఎద్దు అంటే మీకు కోపం వస్తుందేమోనండి. కాకపోతే వీరి యొక్క మానసిక స్థితి ఏంటి అంటే కష్టపడే విధానం ఈ విధంగానే ఉంటుంది. చాలా దృఢంగా గట్టిగా గట్టి పట్టు పడతారనమాట. ఏదన్నా పని చేయాలి అంటే, ఏదైనా ఒక పని చేయటానికైనా ఏదైనా శ్రమ పడుట్లో కానీ వీరంతటి వారు ఎవరు లేరు అని పండితులు అంటున్నారు. కాబట్టి వృషభ రాశి వారు మంచికైనా కానీ, చెడుకైనా కానీ, తెలివితేటలకైనా కానీ, ఆలోచనలకైనా కానీ, మాట తీరుకైనా కానీ, దేనికైనా కానీ ముందుంటారు అని పండితులు అంటున్నారు. నలుగురిలో చాలా తేలిగ్గా కలిసిపోతారు వీరు. స్నేహపూర్వకమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు కాబట్టి స్నేహితులు కూడా వృషభ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటారు అని పండితులు అంటున్నారు. కాబట్టి వృషభ రాశి వారికి ఉన్న తెలివితేటలకి నరదృష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. నరఘోష అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఏం సంపాదిస్తున్నారో, ఎంత సంపాదిస్తున్నారో, ఎంత కష్టపడుతున్నారు, ఎన్ని అగచాట్లు పడుతున్నారో ఏదేమైనప్పటికీ కూడాను వీరి కష్టం ఏంటో వీరికే బాగా తెలుసు. కాబట్టి వీరి యొక్క కష్టాన్ని ఎదుటివారు సుఖం అనుకుంటారనమాట.
టి
అంటే బాగా సంపాదిస్తున్నాడు, అమ్మా వీళ్ళకేంటి బాగా దర్జాగా బతుకుతున్నారు, హాయిగా కుటుంబాన్ని పిల్లల్ని బాగా బ్రతికిస్తున్నారు, వీళ్ళు బాగా బంగారం చేయించుకుంటున్నారు, వీళ్ళు బాగా బట్టలు కొంటున్నారు అని అది అని ఇదని చెప్పి ఎక్కువగా వీళ్ళ మీద పడి, వృషభ రాశి వారి మీద పడి కుటుంబ సభ్యులే ఎక్కువగా ఏడుస్తూ ఉంటారన్నమాట చుట్టూ ఉన్నవారు. కాబట్టి వీరికి నరదృష్టి నరఘోష చాలా ఎక్కువగా ఉంటాయి అని పండితులు అంటున్నారు. కాబట్టి ఈ నరదృష్టిని నరఘోషని ఎప్పటికప్పుడు కూడా తీసివేసుకుంటూ ఉండాలన్నమాట. ఈ వృషభ రాశి వారు ప్రతిరోజు సాయంత్రం పూట రాళ్ల ఉప్పును తీసుకొని, రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, ఆ రాళ్ల ఉప్పుని నల్ల ఆవాలతో దిష్టి తీసి వేసుకుంటూ ఉండటం వల్ల అన్నమాట. నెలకు ఒక్కసారైనా ఎర్ర నీళ్ళతో దిష్టి తీసి పడేసుకుంటూ ఉండాలన్నమాట. అంతేకాకుండా ఆడవాళ్ళకైతే ఎడమ కాలు, మగవాళ్ళకైతే కనుక కుడి కాలికి ఒక నల్లదారం కట్టుకుంటే ఉండటం చాలా మంచిది అని పండితులు అంటున్నారు. బయటికి వెళ్ళి ఇంట్లోకి వచ్చేటప్పుడు కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని లోపలికి రాండి అని పండితులు చెప్తున్నారు. ఇటువంటివన్నీ కూడా చేసుకుంటూ ఉండటం వల్ల ఏమవుతుంది అంటే కనుక మీ యొక్క నరదిష్టి అనేది పూర్తిగా కాకపోయినా కొంచెమన్నా తొలగిపోతుందన్నమాట. మీ ఇంటికి కూడా చాలా దిష్టి ఉంటుంది. ఈ దిష్టి వల్లనే మీకు ఇంట్లో ఉన్న వాళ్ళకి అనారోగ్య సమస్యలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయన్నమాట. ఈ వృషభ రాశి వారు ఏంటంటే కొంచెం గ్యాస్ సమస్యలతోటి బాధపడుతూ ఉంటారు అని పండితులు అంటున్నారు. ఒళ్ళు నొప్పులు, గ్యాస్ నొప్పి, తొంటి నొప్పి అని బాధపడుతుంటారు. అంతేకాదు సరిగ్గా నిద్ర పట్టకపోవటంతో కూడా బాధపడటం ఇటువంటివన్నీ జరుగుతూ ఉన్నాయి అని పండితులు అంటున్నారు. కాబట్టి ఇంటికి ఉన్న దిష్టిని తీసుకోవటానికి కాస్త పచ్చటి నిమ్మకాయలు అమ్మవారి దగ్గర పెట్టి, అమ్మవారి దగ్గర పెట్టిన నిమ్మకాయల్ని పూజ చేయించుకొని తీసుకొని వచ్చి ఆ నిమ్మకాయల్ని ఇంటి ప్రధాన ద్వారం దగ్గర కట్టటము, బూడిద గుమ్మడికాయ ఎప్పటికప్పుడు కుళ్ళిందనుకోండి పారేసి మళ్ళీ వెంటనే కట్టుకోవటం, ఇలా ఎప్పటికప్పుడు కట్టేసుకుంటూ ఉండండి. అప్పుడు మీరు వీటి బారి నుంచి యువతలకి పడచ్చు అనమాట. అంతేకాకుండా ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని ఆ వస్త్రంలో కొంచెం పటిక పెట్టి నల్ల ఆవాలు, రాళ్ల ఉప్పు, పసుపు, కుంకుమ, ఒక రాగి నాణెం వేసి దాన్ని మూటలా కట్టి గుమ్మడికాయ కింద దాన్ని కూడా కట్టి వేలాడదీయండి. ఇలా చేయటం వల్ల మంచి అవుతుంది.
మీకు.
అంతేకాకుండా ప్రతి అమావాస్యకు ఒక బూడిద గుమ్మడికాయని తీసుకొని ఇంటికి దిష్టి తీస్తూ పారేస్తూ ఉండండి. ఇలా చేయటం వల్ల ఇంటికి ఉన్న నరదృష్టి తొలగిపోతుంది అని పండితులు చెప్తున్నారు. ఇంట్లో ఉన్న వారిపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా ఏదైతే ఉంటుందో మీరు ఈ విధంగా చేయటం వల్ల కొంచెం మొత్తం అనేవి బయటికి పోతాయి. ఈ ఇంట్లో ఉండే నకారాత్మక శక్తులు ఏదైతే ఉందో అదంతా కూడా పూర్తిగా వెళ్ళిపోయి మనసు ప్రశాంతంగా ఉంటుంది అని పండితులు అంటున్నారనమాట. అలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న వారికి కూడా ఆరోగ్యం బాగుంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా ఇవన్నీ చేసుకోండి. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళటం, అక్కడున్న విభూతిని ప్రతిరోజు నుదుటికి ధరించటము, ఇంకా స్నానం చేసే నీటిలో కాస్తంత విభూతిని వేసుకొని స్నానం చేయటము, ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళటము, అక్కడ సింధూరం తీసుకొని ఆ స్వామివారి సింధూరాన్ని బయటికి వెళ్ళేటప్పుడు ధరించి వెళ్ళటం లాంటివి చేయండి అని పండితులు అంటున్నారు. దీనివల్ల మీకు ఉన్న నరదృష్టి అనేది తొలగిపోతుంది. ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళటము, స్వామివారికి తులసిమాలను సమర్పించటం చేయండి. మీకు చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా రావి చెట్టు కింద ఆవు నేతితో దీపారాధన చేయటం, లేదా రావి చెట్టుకు కొంచెం పాలు కొంచెం నీళ్లు కలిపి అవి రావి చెట్టు మొదట్లో పోసి అక్కడ అఖండ దీపాన్ని ముఖ్యమైన ప్రధానమైన పర్వదినాల్లో వెలిగించుకోవటం కూడా చాలా విశేషం అన్నమాట. ఇలా చేయటం వల్ల మీకు జాతకంలో ఉన్న గ్రహ దోషాలు, వాస్తు దోషాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట అని పండితులు అంటున్నారు.